అందరూ కూడా మర్చిపో తల్లి అందరూ కూడా మీరు ఫోన్ చేయండి ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాం మగవాళ్ళు కూడా టీచర్స్ ఎవరు ఉన్నారో మీ కరస్పాండెంట్ వాళ్ళు గుర్తుపడతారు టీచర్లు కాని వాళ్ళు వద్దమ్మా టీచర్లు అయిన వాళ్ళే బ్యాగులు తీసుకోండి మగవాళ్ళు కూడా డ్రస్ ఇస్తారు తీసుకోండి అందరూ కూడా మీరు పేరెంట్స్ కి ఎడ్యుకేట్ చేసి ఏం నష్టపోయాం నేను ఇంత వివరంగా చెప్పిన దేనికోసం అంటే మీరందరూ పది మంది చెప్పడం కోసం పది మందికి చెప్పడం కోసం లేదు మీకు అన్ని తెలిసి ఈ విషయాలు నేను నేను ఎందుకు చెప్పానంటే మీ అందరూ గుర్తు చేసింది మీరు మళ్ళా పది మందికి చెప్తారు కాబట్టి ప్రతి అంశాన్ని అందరూ కూడా పది మందికి చెప్పి అందరూ ఏం నష్టపోయామో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి సాహిక గుర్తుకే సాహిక్యాల గుర్తుకే అందరికీ వస్తారు